కందుకూరు నియోజకవర్గం తెలుగుదేశంలో మహిళా నేతగా ఉన్నం నళిని కొత్త ఉత్సాహాన్ని కలిగిస్తున్నారు. బీజేపీలో రాష్ట్ర పరిధిలో ఉన్న ప్రజలకు ఏమీ చేయలేకపోతున్నామనే ఆవేదనలో ప్రజలకు న్యాయం చేయగలిగిన సరైన వేదిక తెలుగుదేశం పార్టీయేనని చంద్రబాబు కనిగిరి పర్యటనలో పార్టీలో ప్రవేశించినప్పటి నుంచి పార్టీ పటిష్టంలో కృషి చేస్తున్నారు. నియోజకవర్గంలో ఇప్పటికే ఆమె రామయ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను నిర్వహిస్తూ పేద మధ్యతరగతి ప్రజలకు చిరపరిచితురాలుగా నిలిచారు. అదేవిధంగా బీజేపీలో ఉన్నప్పుడు నియోజకవర్గంలోని పలు సమస్యలపై ఆమె చేసిన పోరుకి ఫలితం లభించింది. ముఖ్యంగా కేంద్రీయ విద్యాలయ ఏర్పాటులో పోరుకు నేడు కందుకూరు పరిసర ప్రాంతాల విద్యార్థులకు కేంద్రీయ విద్యాలయం శాశ్వత భవనాలతో చక్కటి విద్యను అందిస్తోంది. అదేవిధంగా రైతు సమస్యలపై, పొగాకు రైతుల దీర్ఘకాల సమస్యలపై నాటి కేంద్రం బాధ్యులు దృష్టికి తీసుకుపోయి చేసిన పోరాటాలకు విజయాలు సాధించిన వైనం ఆమె నాయకత్వ లక్షణాలకు అద్దం పట్టింది. తెలుగుదేశం పార్టీలో ప్రవేశించిన తర్వాత ఆమె పార్టీకి మైలేజ్ పెంచేలా లోకేష్ జన్మదిన వేడుక సందర్భంగా కందుకూరు మున్సిపాలిటీలోని పారిశుద్ధ్య కార్మికులకు చేసిన సహాయ సహకారాలు కార్మిక వర్గాలలో హర్షం కలిగించింది. కేవలం ప్రచార కార్యక్రమాలకే పరిమితమయ్యే ఈ రోజుల్లో క్షేత్రస్థాయిలో సామాజిక సమస్యల పట్ల క్రమపద్ధతిలో చేస్తున్న పోరాటాలు కందుకూరు అభివృద్ధికి దోహదపడుతున్నాయి అనే విషయంలో ఎటువంటి సందేహం లేదు. మెట్టినిల్లు కందుకూరు అయినప్పటికీ నియోజకవర్గంలో సమస్యలు, అభివృద్ధి పరంగా వెనుకబాటుతనం గుర్తించిన ఆమె ఎప్పటికప్పుడు ఎన్ని వ్యక్తిగత బాధ్యతలు ఉన్నా సమస్యలపై ప్రత్యక్షంగా, పరోక్షంగా చేస్తున్న పోరు కందుకూరి ప్రజలలో ప్రత్యేక అభిమానాన్ని సాధించారు. తెలుగుదేశం పార్టీ మహిళా నేతగా ఆమె నియోజకవర్గంలో పార్టీ విజయయాత్రలో కీలక పాత్ర పోషించే క్రమంలో ఇప్పటికే అధిష్టానం నుంచి అందిన సూచనల మేరకు కార్యకర్తలను ఉత్తేజపరచడంలో ఉన్నారు.